Welcome to hundred T V. Telangana రాష్ట్రంలో అది hyderabad నడి బొడ్డులో జరిగినటువంటి అత్యంత పురాణాల్లో కూడా చూడనటువంటి, కల్లో కూడా ఊహించినటువంటి, జరిగిన సందర్భాల్లో కూడా అలాంటిది వెతికినా కూడా కనిపించినటువంటి అత్యంత దుశ్చర్య అంటే ఆ పదం కూడా చాలా తక్కువే. అది కూడా గర్భిణీ పైన సొంత భర్త చేసినటువంటి అఘాయిత్యానికి ఆ సందర్భం తెలిస్తే ప్రతి ఒక్కరూ కూడా నివ్వెరపోయి ఆశ్చర్యపోయి ప్రతి ఒక్కరూ కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవాలన్నంత ఆక్రోశం కూడా వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. సో అయితే ఆ సందర్భం ఏంటి, ఆ విషయం ఏంటి, దాని గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణ్ గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
కుషాయిగూడలో జరిగినటువంటి ఒక కసాయి చేసినటువంటి అత్యంత, నాకు తెలిసి ఇప్పటి వరకు మనం మాట్లాడిన విషయాల్లోకెల్లా అత్యంత దారుణం. మనిషి అన్ అనడానికి కూడా ఆ మాట, ఆ సందర్భం తలుచుకోవడానికి, వినడానికి కూడా చాలా క్రూరంగా అనిపిస్తుంది. గర్భిణీ పైన ఆయన చేసినటువంటి ఆ వికృత చేష్టలు, అది ఎందుకు ఆయన అట్లాంటి చేష్టలు చేశాడు, అసలు ఆ సందర్భం ఏంటి, అంతవరకు వచ్చిన విషయం ఏంటి?
ఆడికి పిచ్చి ఉందండి, పిచ్చవతమయ్యి ఉంటాడు, మామూలోడు కాదాడు. పిచ్చ ముదిరిన క్రూరాత్ముడు అంటాను నేను. వాడు మనిషి రూపంలో ఉన్న క్రూరుడు. లేకపోతే తను ఎంతో ఇష్టంగా ఈ మాధ్యమాలు వచ్చిన తర్వాత ఫేస్బుక్కులు, ఇన్స్టాగ్రాములు, యూట్యూబులు, ఇంకా ఏవేవో రకరకాల మాధ్యమాల ద్వారా ఆడవాళ్ళు, మగవాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు స్నేహాలు, పరిచయాలు, ఆ తర్వాత లవ్వులు, డవ్వులు, ఆ తర్వాత లైకింగ్లు, బైకింగ్లు, ఇలా వరుస పెట్టుకొని వాళ్ళ పవిత్రతని కోల్పోతున్నారు. మగవాడికి కానీ ఆడదానికి కానీ మానమే ప్రాణము. ఇద్దరికీ కూడా మానవతులై ఉండాలి. మానవంతులుగా ఉండందే మానవత్వము వాళ్ళల్లో లేదు అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అటువంటి మానవత్వహీనులు కొందరు సమాజంలో పెరిగిపోతున్నారు. అటువంటి వాళ్ళల్లో ఈ కిరాతకుడు ఒకడు. స్నేహ అనే అమ్మాయిని ప్రేమించానని చెప్పి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి చక్కగా పెళ్లి చేసుకొని కాపురం చేసి ఓ పిల్లాడు పుట్టాక ఆ తర్వాత వాడికి అనుమాన పిశాచము ఆవహించింది. ఆ అనుమాన పిశాచం ఆవహించాక వాడు అనుమానంతో నిరంతరము అమ్మాయిని వేధిస్తూ ఉంటే అలాగే భరిస్తూ సహిస్తూ అతనితో కాపురం చేస్తూ కొంతకాలం భరించలేక దూరంగా ఉందిట. మళ్ళీ తర్వాత ఆ అమ్మాయి గర్భవతి అవ్వడంతో ఆడపిల్ల సర్దుకుపోవాలి అని మళ్ళీ వచ్చి అతనితో కాపురం చేయడం ప్రారంభించింది. అయినా ఇతడు అనుమానం పిశాచి పూని ఉన్నాడు కదా, ఆ అనుమానంతో వేధిస్తూనే ఉన్నాడు. ఆ వేధింపులకి హద్దు ఆపు లేకుండా ఒకనాటి కాలమందు చక్కగా ప్లాన్ చేసుకున్నాడు. ఈ అనుమానానికి పరాకాష్ట ఏమిటి అంటే దీన్ని వదిలించుకోవాలి.
అంటే అనుమానం అంటే
ఆ వదిలించుకోవడానికి అనేక మంచి మార్గాలు ఉన్నాయి. డైవర్స్ ఇవ్వచ్చు ఇష్టం లేకపోతే, లేకపోతే వాడు వదిలేసి వేరే వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు అనుమానం
ఈ ఎన్నో మంచి మార్గాలు ఉండగా ఈ దుర్మార్గాన్ని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే వాడిలో అనుమాన పిశాచి ఉంది. అందువల్ల
తారాస్థాయికి వెళ్ళింది.
వాడు ఏం చేశాడు, ఆ అమ్మాయిని ఎలాగైనా సరే చంపేయాలని డిసైడ్ అయిపోయాడు. డిసైడ్ అయ్యి ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఏడు నెలల గర్భిణీగా ఉన్న భార్యకి తాగుడు తాగిస్తాడా మద్యాన్ని? వాడు తాగడమే కాకుండా ఆ అమ్మాయికి తాగించాట. అంటే వాడు ప్రీ ప్లాన్డ్, తాగిన మైకంలో ఉంటే తాగిన మైకంలో తెలియక చేశాను అని తప్పించుకోవచ్చని దుష్ట ప్లాను. తాగి ఆ అమ్మాయికి తాగించి బలవంతంగా ఆ విపరీతమైన మత్తులో ఆ అమ్మాయిని ముంచి ఏడు నెలల గర్భవతిని నిర్దాక్షిణ్యంగా ఎగిరి పొట్ట మీద గెంతి తొక్కి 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 ఆ కడుపులో ఉన్న బిడ్డ బయటికి వచ్చేంత దారుణంగా కిరాతకుడు చంపేశాడండి. చంపి గ్యాసు లీక్ చేసి ప్రమాదవశాత్తు చనిపోయింది అని కలరద్దామని ట్రై చేశాడు. కుదరలా, గ్యాస్ అయిపోయింది, పారిపోయాడు చంపేసి. ఎంత దూరం పారిపోతాడు? పోలీసుల డేగ కళ్ళకి దొరికాడు. ఇప్పుడు వాళ్ళ అదుపులో ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ మృతదేహాన్ని దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ బిడ్డ తల్లి బిడ్డ ఇద్దరిని పోస్ట్ మార్టం చేయడానికి తీసుకువెడతారు. ఇంకేం చేస్తారు? వాడు బతుకున్న మనిషిని పోస్ట్ మార్టం చేసేసాడు, నికృష్టుడు. ఇటువంటి దుష్టులు ఎక్కడ ఉన్నా వాళ్ళకి మరణదండన ఒక్కటే సరి అయిన శిక్ష. దయచేసి కోర్టులు అటువంటి వాడికి మరణదండన విధించండి ప్లీజ్. ఎందుకంటే సమాజంలో అందరూ భయభ్రాంతులకు లోనవుతారు. ఇటువంటి నీచులు ఎంతమంది ఉన్నారో. ప్రజల్ని రక్షించండి, కాపాడండి. ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను.